ఉద్యమం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ సారీ ఉద్యమం నుంచి వచ్చిన అని చెప్పేసి కేటీ రామారావు అంటా ఉండు. అదేవిధంగా రాహుల్ గాంధీ ఎవరి పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చిండు, శ్రీధర్ బాబు, రాజనరసింహ, కోమటిరెడ్డి, బట్టి వీళ్ళంతా ఎట్లొచ్చిండ్రు, చుట్టూ వీళ్ళని పెట్టుకొని రేవంత్ మాట్లాడడం గొంగట్లో వెంట్రుకలు ఏరినట్టున్నది. బరాబర్ నేను ఉద్యమం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన, నీ లెక్క ఆంధ్రలో బూట్లు నాకి దొంగ సంచులు మోసి రాలే, ఐదు సార్లు గెలిచిన రాంగ్ రూట్లో రాలే, చవట పనులు చేసి ఒక్కో పార్టీ నుంచి ఇంకో పార్టీలకు నేను మారి రాలే. ఎస్ మా అయ్యే కేసీఆర్, తెలంగాణ బాపు K C R, T R S sorry K C R, K T R B R S working president మాట్లాడినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. బోనస్ ఇచ్చే దమ్ముందా అని చెప్పేసి కూడా చూద్దాం. ఫస్ట్ ఈ వార్త గురించి చెప్పండి మీరు. రాహుల్ గాంధీ ఎవరి పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చిండో మాకైతే తెలియదు, కానీ ఈ శ్రీధర్ బాబు, రాజనరసింహ, కోమటిరెడ్డి, బట్టి వీళ్ళంతా ఎట్లొచ్చిండ్రు, చుట్టూ వీళ్ళని పెట్టుకొని గొంగట్లో ఏ ఎంటుకలు పీకినట్టు ఉన్నది అని చెప్పేసి revanth reddy గారిని అంటున్నటువంటి అంశం. దీనిపైన మీరేమంటారు?
అంటే రాజకీయాల్లో అనేది ఎప్పుడు కూడా ఈ వారసత్వ రాజకీయాలే మనకు బాగా ప్రధానంగా కనపడుతున్నాయి.
ఇటు తిరగాలి.
ఇప్పుడు రాజనరసింహ చూసుకున్నా, కోమటిరెడ్డి చూసుకున్నా, శ్రీధర్ బాబు అయితే వాళ్ళకి తెలుసు. నిన్నగాక మొన్ననే వాళ్ళ ఫాదర్ది జయంతి ఉత్సవాలు కూడా చాలా రంగరంగ వైభవంగా చేసుకున్నారు.
అవును, ఘనంగా జరిగినాయి రవీంద్ర భారతిలో.
హైదరాబాదు పురవీధుల్లో కటౌట్లు పెట్టి, ఫ్లెక్సీలు పెట్టి, ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ ఇష్టారాజ్యం ఉంటుంది, దానికి ఏం రూల్స్ రెగ్యులేషన్స్ ఏమి ఉండవు.
అవును అవును.
వాడు రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువు అన్నట్టు వాడు ఆడైనా కార్లు ఆపొచ్చు, వాడు ఆడైనా ఫ్లెక్సీలు పెట్టొచ్చు, ఒక్క వాడు ఎక్కడైనా కానీ ఫంక్షన్లు చేయొచ్చు, రోడ్డు బ్లాకులు చేయొచ్చు, జనాలను ఎంతైనా బాధ పెట్టొచ్చు. సరే, ఇప్పుడు ఇక్కడ మొత్తంగా కూడా భారతదేశంలో రాజకీయ వారసత్వం అనేది మనకు కనపడతా ఉన్నది. ఎవరు లేరు ఈ దేశంలో, ఎవరు లేరు. సరే, ప్రధానమంత్రి గారి కంటే ముందు లేరు, వెనక లేరు, పక్కన లేరు, right left right front back ఎవరు లేరు అనుకో. ఇంకంతకు మించి బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది ఏమో కానీ కాంగ్రెస్ అయినా లేకపోతే ప్రాంతీయ పార్టీలు అయితే అసలు బరాబర్గా ఖచ్చితంగా నో డౌట్ అది వారసత్వ రాజకీయాలే ఉంటాయి, కుటుంబ రాజకీయాలే ఉంటాయి.
అది ఏ పార్టీ అయినా కూడా, ఏ రాష్ట్రం అయినా కూడా అట్లే ఉంటుంది.
అది ఏ పార్టీ ఇంకా ఇది అది అని ఏం లేదు. ఇప్పుడు డిఎంకే తీసుకుందాం, టీఎంసీ తీసుకుందాం, ఎన్సీపీ తీసుకుందాం, జేఎంఎం తీసుకుందాం, ఏదైనా గంతే ఉంటుంది, దానికి అతీతంగా ఏముండవు.
ఏదైనా ఏదైనా అంతే ఉంటుంది వాస్తవం. అవు
భారతదేశంలో రాజకీయ వారసత్వం అనేది కొనసాగుతుంది. మన రాష్ట్రంలో కూడా ఇప్పుడు మనం ఎంత దరిద్రం అంటే, భావదారిద్రం అంటే మనది, ఎవరైనా ఒక ఎమ్మెల్యే చనిపోతే, ఇప్పుడు మొన్న లాస్య చనిపోయింది, ఎవరికి ఇవ్వాలంటారు?
చనిపోయింది
ఆమెకి ఎట్లొచ్చింది, ఆమెకి ఎట్లొచ్చింది? వాళ్ళ నాయన నాయన నుంచి వచ్చింది, సాయన నుంచి వచ్చింది.
నాన్న నుంచి సాయన
ఈమె చనిపోతే కూడా ఎవరికి అంటారు?
వాళ్ళ ఇంట్లో వాళ్ళకు
ఇంట్లో వాళ్ళకి అంటారు. భర్త చనిపోతే భార్య, భార్య చనిపోతే భర్త, లేకపోతే ఇప్పుడు ఎవరైనా తీసుకోండి, మన మహిళామణులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మొత్తం భారతదేశంలో మహిళామణులు బీజేపీలో కొంతమంది సుష్మా స్వరాజో లేకపోతే ఉమాభారతో లేకపోతే ఇట్లా కొంతమంది తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా కానీ అది కాంగ్రెస్ పార్టీ అయినా, ప్రాంతీయ పార్టీలైనా, ఏ పార్టీలైనా కానీ ఖచ్చితంగా అదే విధంగా వాళ్ళకు వచ్చిండ్రు.
భార్య భర్త లేకపోతే కొడుకు బిడ్డ. అవును అవును
డికేఆర్ ఎట్లా వచ్చింది, ఉమా ఉమా అదే మాధవరెడ్డి ఎట్లా వచ్చిండ్రు, లేకపోతే కొండా సురేఖ ఎట్లా వచ్చింది, లేకపోతే సీతక్క అంటే సరే ఉద్యమ సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, వీళ్ళు ఎవరైనా సరే మహిళలని వాళ్ళ కుటుంబ నేపథ్యంలో తండ్రో భర్తో ఇంకా ఇతర ఎవరో ఇదైతే వచ్చిన వాళ్ళు కానీ అంత స్వేచ్ఛ, స్వాతంత్రము, రాజ్యాంగము, ప్రజాస్వామ్యం ఎక్కడ అయితే ఇప్పుడు ఏదైతే revanth reddy గురించి కేటీఆర్ మాట్లాడినా, రేవ లేకపోతే revanth reddy కేటీఆర్ గురించి మాట్లాడినా ఇద్దరు కూడా దొందు దొందే, రెండు రెండే, తేడా ఏం లేదు.
సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, రెండు రెండే అంటావు.
ఎవరెవరు మాట్లాడుకున్నా కానీ గొంగట్లో గొంగడు కప్పుకొని ఎంటికలు ఏరుకున్నట్టే ఉంటుంది. నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, సన్యాసులు సన్యాసులు రాసుకుంటే ఏమవుతుంది?
బూడిద రాలుతుంది, బూడిద రాలుతుంది.
గంతే, వీళ్ళది కూడా గంతే. ఈ ఇవన్నీ కూడా ఏంటంటే మన టైం వృధా చేయడానికి
పైనకి గాగిరాయి లోన రోగిరాయి ఏదో నేను వార్తా కథనం చూసినా, ఇది వాళ్ళకి వర్తిస్తుందా?
అంతే. మరి ఇప్పుడు కేటీఆర్ సరే, కేటీఆర్ రెండు వేల ఒకటి పార్టీ పెట్టినాడు, మేము పెట్టినాడు.
ఉంటుందా వాళ్ళకు?
నైంటీ నైన్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేను ఇద్దరం కలిసి ఈ ప్రయత్నాలు ప్రారంభించినప్పుడు కేటీఆర్ ఇక్కడ లేడు, కవితమ్మ ఇక్కడ లేదు, వాస్తవమే అది. తండ్రి ఆసరాతోటే వచ్చిండు. revanth reddy మరి ఆయన కూడా టీఆర్ఎస్లో కొద్ది రోజులు, కొద్ది నెలలే కొద్ది నెలలే సంవత్సరాలు కూడా కాదు ఉన్నాడు.
కొద్ది రోజులు జెడ్పీటీసీ టికెట్ గురించి ఉన్నట్టుండే
తర్వాత కూడా ఏదో కొద్ది ప్రయత్నాలు చేసుకున్నాడు. ఆనంగా ఈనంగా డామ్డు అని ఏదో ఆయన ఎక్కడున్నా కానీ షోపుటప్ చేసుకుంటాడు. మంది మార్బలం జయగొట్టేటోళ్ళు లేకపోతే ఆయనకు నిద్రపట్టదు.
రేవంత్ రెడ్డికి.
జగ్గారెడ్డికి ఏమో అప్పులోళ్ళు ఫోన్ చేయకపోతే నిద్రపట్టదు. రేవంత్ రెడ్డికి ఏమో అయితే జిందాబాద్ అన్నాలా లేకపోతే ముర్దాబాద్ అన్నాలా, ఈ రెండు లేకపోతే నిద్రపట్టదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సైకాలజీ, ఒక యుఫోరియాలో ఉంటారు వాళ్ళు.
ఒక మెంటాలిటీ ఉంటుంది. అవు అవు
లేకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు, అన్నం జీర్ణం కాదు, లేకపోతే ఐదు ఏళ్ళు నోట్లోకి పోవు. ఈ వాళ్ళ ఇవాళ ఏది చేయరు, వాళ్ళకి పిచ్చిలేసినట్టు అవుతుంది వాళ్ళకి.
ఏ ఏ పని చేయరాదు ఇక వాళ్ళకు.
ఏది లేకపోతే నాకు ఎవరో చెప్తున్నారు, ఏది లేకపోతే ఇటువంటి వాళ్ళు టీవీల ముందు కూర్చొని జిందాబాద్ జిందాబాద్ అనే డైలాగ్స్ కొన్ని ఉంటాయి చూడు సినిమాల్లో, అవి పెట్టుకొని వింటారట. ఇని వాళ్ళు ఊహించుకుంటారు అన్నట్టు నన్నే అంటున్నాను.
నిజ నిజమేనా ఇది?
అంటే వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఒక భయంకరమైన సైకాలజీ కదా అది. వానికి లేకపోతే నిద్ర పట్టదు, అసలు వాళ్ళు పనే చేయరు, పిచ్చిలేసిపోతుంది వానికి. అట్లా వీళ్ళు ఈ విధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు revanth reddy అయిన మన రాష్ట్రంలో మన దేశంలో ఈ రాజకీయాల గురించి మాట్లాడుకోవాలంటే ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక రకమైనటువంటి గాడ్ ఫాదర్ లేకపోతే లేదు.
రాజకీయాల్లో ఉండలేం, బతకలేం, ఉండలేం, తొక్కేస్తారు ఇక ఎవరో వాళ్ళు.
అయితే డెవిల్ అని ఉండాలా, లేకపోతే గాడ్ ఫాదర్ అని ఉండాలా.
మొత్తం మీద ఎవరో ఒకళ్ళు ఉండాలి.
ఈ గాడు లేకుండా డెవిల్ లేకుండా ఉంటే మాత్రం వాళ్ళ బతుకు బండారమే, వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు లేదు.
రాజకీయాలు నడవయి ఇక.
వాడు ఏది చేయాలన్నా ఏ పని చేయాలన్నా, ఇప్పుడు ఆఫీసర్లు ఉన్నారు, గాడ్ ఫాదర్ లేకపోతే ఏమన్నా అవుతారా?
అవు
సొంత స్కిల్స్ తోటి వాళ్ళు ఎవడన్నా ఇదే అయిందా?
కష్టం.
కష్టం కదా. కాబట్టి.